నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా కేంద్రంలో పార్లమెంట్ స్థాయి మీటింగుకు హాజరైన సూర్యాపేట జిల్లా వడ్డెర సంఘం అధ్యక్షులు అలకుంట్ల బాలకృష్ణ, ఐఎన్టీయూసీ అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు రాజేష్, వెంకట్, కృష్ణమూర్తి, రామరెడ్డి, మండల అధ్యక్షులు నాగారం శేఖర్ రెడ్డి, నర్సిరెడ్డి, వీరమల్లు ఈ మీటింగ్ లో పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఒడ్డెర సంఘం కులాన్ని ఆదుకోవాలని, ప్రత్యేకమైన సంక్షేమ పథకాలు ఏర్పాటు చేయాలని కోరారు. మా నియోజకవర్గం నుండి ఎంపీ అభ్యర్థికి అత్యధిక ఓట్లు వేసి గెలిపిస్తామని మాట్లాడారు. మరియు తుంగతుర్తి నియోజకవర్గం శాలిగౌరారం మండలం గూని వెంకటయ్య మాట్లాడుతూ రేవంత్ రెడ్డి సభకు వందనాలు కాంగ్రెస్ కార్యకర్తలు తీసుకొచ్చారు. గోను వెంకటయ్య మాట్లాడుతూ మా నియోజకవర్గం నుండి అత్యధిక ఓట్లు ఎంపీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి వేసి గెలిపిస్తామని మాట్లాడారు.
ఐఎన్టీయూసీ సూర్యాపేట జిల్లా అధ్యక్షుడు నేను, అలాగే మా ఒడ్డెర సంఘం జిల్లా అధ్యక్షుడు నేను. జరగబోయే ఉద్యమంలో రేపు మా ఒడ్డెరులంతా సుమారు తెలంగాణ స్టేట్లో 35 లక్షల మంది, 40 లక్షల మంది రేవంత్ రెడ్డి గారికి రుణపడి రేవంత్ రెడ్డి గారి తరఫున మా సంఘం ఒడ్డెర సంఘం ఓట్లని చెప్పేసి రేపు కాంగ్రెస్ కు గంపగుత్తగా పడతాయని జరుగుతున్నాం. ఎందుకంటే తెలంగాణ చేపట్టింది కాబట్టి మా ఒడ్డెర్లకు కూడా న్యాయం చేస్తాడని చెప్పేసి మేము ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా సూర్యాపేట జిల్లా ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుని కాబట్టి కార్మికులు ఈరోజు గత ప్రభుత్వంలో కార్మికులకు ఏ రోజు కూడా కార్మికులను ఆదుకున్న న్యాయం లేదు. గత ప్రభుత్వాలు, ఈ ప్రభుత్వాలు వచ్చిన కానీ సుమారు ఆర్టీసీలో కానీ ప్రైవేట్గా కానీ ఎన్నో రకాలుగా ఉద్యోగాలు పడుతున్నాయి. ఎన్నో రకాలుగా లేబర్ని కానీ ఎన్నో రకాలుగా ముందుండి నడిపిస్తున్నారు. కావున ఈ మహిళలకు కానీ రకరకాలుగా కానీ ఎన్నో కులాలకు ఎన్నో రకాలకు ఎంతో మందికి ఉపయోగపడుతుంది కాంగ్రెస్ పార్టీ. రేపు జరగబోయే ఉద్యమంలో రేపు ఐఎన్టీయూసీ కార్మికులందరూ కానీ ప్రతి ఒక్క కార్మికులు కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా వెంట ఉంటారని చెప్పేసి, అలాగే తెలంగాణ స్టేట్లో 40 లక్షల మంది జనాభా ఒడ్డెరులు ఉన్నారు. రేపు ఎంపీ ఎలక్షన్లలో ఖచ్చితంగా మా ఒడ్డెరుల సపోర్టు రేవంత్ రెడ్డి గారికి, అలాగే వెంకటరెడ్డి గారికి, కోమటిరెడ్డి గారికి, చామల కుమార్ రెడ్డి గారికి ఖచ్చితంగా మా ఓట్లు వేస్తామని చెప్పేసి మేము ఈ సభాముఖంగా తెలియడం జరుగుతుంది. ఇదే ఉత్సాహాన్ని నింపుకొని మేము సుమారు మా పనిగిరి నుంచి ఒక 300 మంది వచ్చినాం. 300 మంది వచ్చాం. గత ఎలక్షన్లో మా తుంగతుర్తి గడ్డ మీద సామేలన్నని మా ఒక్క ఊరు నుంచే 1100 మేడతో గెలిపించుకున్నాం. రేపు జరగబోయే ఉద్యమ సమరంలో మేము 1500 ఓట్లు, మా సుమారు 2500 ఓట్లు, మా సుమారు 1500 ఓట్ల మేర మేము ఇస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, అలాగే రాజగోపాల్ రెడ్డి గారికి, అలాగే రేవంత్ రెడ్డి గారికి ఖచ్చితంగా పార్టీ తరఫున మేము రుణపడి రేపు జరగబోయే యుద్ధ వేరులో ఖచ్చితంగా మేము ఉంటామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
లోని 7 కాన్ఫరెన్స్ల జగమంతా భువనగిరి కోటపై, ఈ భువనగిరి కోటపై భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిని గెలిపించాలని తండోపతండాలుగా 7 నియోజకవర్గాల ప్రజలు ఇవాళ బ్రహ్మరథం బట్టి ఇవాళ చామల కిరణ్ రెడ్డి గారి పార్టీ గెలుపు కోసం ఆయన గెలవాలనే కాంక్షతోటి ప్రజలు తండోపతండాలుగా ఇవాళ భువనగిరి కిల్లాపైకి వచ్చి చేపట్టే ఈ సమయాన్ని విజయం ఖాయమని చెప్పి ఇవాళ భువనగిరి కోటపై కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సభ్యుడు ఈ జెండా భువనగిరి కోటపై ఎగరేస్తారని చెప్పేసి పక్కా విజయం ఖాయమైందని చెప్పేసి ఈ సందర్భంగా మేము మనవి చేసుకుంటున్నాం.
అట్లా అంటే మరి ఎట్లా సార్? నువ్వు రిపోర్ట్ తీసుకొని అట్లా అంటే మరి మేము ఎట్లా బతకాలి? మేము ఎట్లా బతకాలి సార్? ఓటేసి మేము ఎట్లా బతకాలి? నా కొడుకు పానం బాగాలేదు, ఎవరు చేపియాలి? మరి ఇప్పుడు నువ్వు.
మాజీ మున్సిపల్ చైర్మన్ వాళ్ళ ఆధ్వర్యంలో స్టేట్ యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ. గతంలో ఇందిరమ్మ తెలంగాణ ఇచ్చింది. అయితే తెలంగాణ ఇచ్చిన తర్వాత కేంద్రంలో రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం అన్ని విధాలుగా విఫలమైంది. ఇచ్చింది అమ్మ ఇందిరమ్మ, ఈయన అనుభవించింది కేసీఆర్. బంగారు తెలంగాణ తెస్తారని చెప్పి ప్రజల మభ్యపెట్టి ఈ 10 సంవత్సరాలు తన కుటుంబ పరిపాలన సాధించింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే ముఖ్యంగా అనేక విధాల ప్రజా ధనము దుర్వినియోగం చేస్తుంది. ప్రాజెక్టుల పేరు మీద అనుకోండి, ఇతర ప్రజాకర్షణ పేరు మీద అనుకోండి, ఇంకా రైతు బంధు పేరు మీద కూడా రైతు బంధు ఎవరు అడగలేదు. కానీ సన్నకారు రైతులకు రైతు బంధు ఇచ్చేది పోయి మరి వందల ఎకరాలు ఉన్న వేల ఎకరాలకు రైతు బంధు ఇచ్చి ప్రజలు దాదాపు 5,00,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి.
మాది తుంగతుర్తి నియోజకవర్గం, గ్రామం ఫణిగిరి, రాగారం మండలం. నేను ఈ భువనగిరి మీటింగ్ రావడం జరిగింది. నిజంగా చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్న గారికి ఎంపీ టికెట్ రావడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే గత ఒక 25 సంవత్సరాల నుంచి అన్న ఉద్యమకారుడు, రకరకాలుగా ఎన్నో బాధలు పడి, ఎన్నో పోలీస్ దెబ్బలు, లాఠీ దెబ్బలు తిని ఈరోజు ఎంపీ టికెట్ తెచ్చుకున్నందుకు మా భువనగిరి గడ్డ నుంచి సుమారు అన్నని 3 లక్షల ఓట్ల మేటితోటి గెలిపిస్తామని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. రాబోయే తెలంగాణలో జరిగే ఎంపీ ఎలక్షన్స్ అన్ని సుమారు 17కు 15 ఎంపీ టికెట్లు రేపు ఖచ్చితంగా తెలంగాణలో కాంగ్రెస్ కైవసం చేసుకుంటుందని చెప్పేసి మేము ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్న గారికి నిజంగా టికెట్ ఇవ్వడం చాలా సంతోషం. అతనితో పాటు అన్న రాయగోపాల్ రెడ్డి నిజంగా ఇన్ఛార్జి తీసుకొని రాయగోపాల్ రెడ్డి అన్న ఇవాళ ప్రతి నియోజకవర్గానికి ప్రతి ఒక్క కార్యకర్తకు నేనున్నానంటూ రాయగోపాల్ రెడ్డి అన్న ముందుకు తీసుకొచ్చి కిరణ్ కుమార్ రెడ్డి అని ముందుకు నడిపిస్తూ ఒక ఇద్దరు మా భువనగిరి గడ్డకు ఇద్దరు చేదోడు వాదోడుగా ఉంటారని చెప్పేసి మేము నమ్మడం జరుగుతుంది. రాబోయే ఎలక్షన్స్లలో కానీ రాబోయే రోజులలో కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వెంటే ఉంటామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే నేను
నా పేరు జిల్లా జిల్లా మాది శాలిగౌరారం, నల్గొండ జిల్లా.
మా శాలిగౌరారం మండలం సొంత ఊరు, టౌన్ మాది, గ్రామం అదే, మండలం అదే. కాబట్టి మా శాలిగౌరారం మండలానికి వచ్చిన ఒక చామల కిరణ్ కుమార్ చేస్తున్నటువంటి కార్యక్రమాలు చూసి ఆయన దాదాపు 20 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఎన్ఎస్ఐగా, యూత్ కాంగ్రెస్ పనిచేస్తూ వచ్చిన వ్యక్తి చామల కిరణ్ కుమార్ రెడ్డి. అటువంటి వ్యక్తిని కేంద్రం సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ గారు ఆలోచించి యువకుడు అని చెప్పి టికెట్ ఇవ్వడం జరిగింది. మా శాలిగౌరారం మండలం నుంచి ఇదే మొట్టమొదటిసారిగా చట్టసభలో పంపడం, ఇదే మొదటిసారి మాకు టికెట్ రావడం కూడా ఇదే మొదటిసారి మా మండలానికి. అందుకు చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఈ భువనగిరి నియోజకవర్గం నుంచి వెళ్ళి 7 కాన్స్టిట్యూన్సీలు ఉన్నాయి. 7 కాన్స్టిట్యూన్సీ నుంచి వెళ్ళి దాదాపుగా మేము 3 లక్షల 4 లక్షల మధ్య మెజార్టీతో గెలిపాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా కూడా గెలుస్తాడు, ఆ గెలిచే దమ్ముంది, గెలుస్తాడని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గుర్తించింది, ఆయన కాంగ్రెస్ పార్టీ గుర్తించి ఆయన టికెట్ ఇచ్చింది. ఒక్కొక్క నియోజకవర్గంలో ఇబ్రాహీంపట్నం కానీ, జనగామ కానీ, ఆలేరు కానీ, పోతే మునుగోడు కానీ, నకిరేకల్లు, తుంగతుర్తి, ఈ 7 నియోజకవర్గాల కనీసం 50,000 లక్ష మేలు దాటకుండా మేము ఖచ్చితంగా 44 లక్షల మేరతో ఖచ్చితంగా గెలిపిస్తామని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఇదే ఈ భువనగిరి గడ్డ నుంచి వెళ్ళి మన చామల కిరణ్ కుమార్ గెలిపించి సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారికి, ఖర్గే గారికి మేము కానుకగా పంపిస్తామని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను.